Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే chickenmanchuriyanbiryani అనమాట. చూసేద్దాం రండి. నేనైతే నా స్టైల్లో నేను చూపిస్తా చూడండి. ఇంకా అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగుందో కదా, తింటే కూడా అంత బాగుందన్నమాట. మా ఇంట్లో అయితే ఎక్కువ చికెన్ Lovers అనమాట. నేను, పిల్లలు, నా పిల్లలు ఇద్దరు chicken, ఇంకా మా వారు మటన్, అట్లా తలకాయ కూడా అన్నీ తెస్తాము. కాకపోతే ఇంకా తక్కువ అవి. ఇంకా చికెన్తోనే ఎక్కువ దమ్ బిర్యానీ, మంచూరియన్ బిర్యానీ, మామూలు పలావ్, chicken పలావ్ అట్లా చేస్తూ ఉంటాను అనమాట వెరైటీస్. ఇంకా నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. అయితే నేను నైటే, ముందు రోజు నైట్ మాత్రమే ఇట్లా
మ్యారినేట్ చేసి పెట్టుకున్నా.
మా వారు ఊరు ఊరు వెళ్ళేది ఉండే, ఇంకా సో నైట్ తె తెచ్చారనమాట. అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. లేదు అంటే మార్నింగే నేను చేసి పెట్టుకుంటా. ఇంకా తను ఉండరు కాబట్టి నేను అట్లా తెప్పించుకున్నా. కాకపోతే ఇంకొకటి ఏంటంటే నైట్ చేసుకుంటే, మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకు పని కూడా కొంచెం రిలీఫ్ అనమాట. నేను అబ్జర్వ్ చేస్తే నైట్ మ్యారినేట్ చేసుకున్నది కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. బిర్యానీ ముక్కకు మంచిగా పడుతుంది. అట్లనే మళ్ళీ నేను మంచూరియన్కి కూడా ఒక హాఫ్ కేజీ అట్లా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టిన నైటే. అవి అవి కూడా ఫ్రిడ్జ్లో, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇంకా మార్నింగ్ మంచిగా ఆనియన్స్ ఎంత ఆయిల్ పోసుకున్నాను చూసారా, ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నా నేను. మామూలుగా అయితే నేను వేరే కడాయిలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా నాకు ఆ రోజు టైం లేదని ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఆనియన్స్ ఇవి గార్నిషింగ్కి తీసి పైన పైన మనం దమ్ బిర్యానీ దమ్ చేయొచ్చు కదా అనేసి కొన్ని తీసి అదే ఆనియన్స్ అందులోనే ఉంచి ఇంకా మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ముక్క నేను ఎప్పుడైనా ఉడికిస్తా ముక్క. చాలామంది ఉడికిస్తారు, కొంతమంది ఉడికించకుండానే దమ్ చేస్తారు. నేనైతే ఇంకా ఇట్లా. కాకపోతే ఇంకొకటి ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే, మాకు దమ్ బిర్యానీ వద్దు అని అనుకుంటే ఈ ప్లేస్లో మీరు తెలంగాణ బగారా రైస్ ఉంటుంది కదా, తెలంగాణ సైడ్ చేస్తుంటారు బాగా ఎక్కువ, అందరూ కూడా చేస్తారు. బగారా రైస్ చేసుకోండి, chickenmanchurian with bagara rice అట్లా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది. కాకపోతే అవే పీసెస్ ఇంకా తినరు కదా, ఆ పీసెస్ అంటే ఇంకా పిల్లలు తింటారు, మేము కొంచెం తక్కువ. సో అందుకని నేను దమ్ బిర్యానీ విత్ మంచూరియన్ కూడా చేస్తాను అనమాట. మంచూరియా కూడా చేసి ఇట్లా చేసుకుంటూ ఉంటా. పిల్లలకి ఇట్లా ఇష్టం, చాలా ఇష్టము. ఇంకా మంచూరియా చేయాలి కంపల్సరీ, చికెన్ దమ్ బిర్యానీ కూడా చేయాలన్నమాట అట్లా. ఇంకా నేను మంచూరియా తక్కువనే, మా వారు కూడా తక్కువనే. సో ఇట్లా చేస్తూ ఉంటా. ఇంకా పిల్లలకి ఇష్టమైనది చేసి పెట్టాలి కదా. ఇంకా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట ఆ chicken అంతా కూడా అన్నీ కలుపుకున్నా. ఇంకొక విషయం ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అందుకని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేను. Radhika Rangavalli chickenbiryani అంటే వచ్చేస్తుంది, సెర్చ్ చేసి చూడండి ఉంది. ఇక్కడైతే దీపారాధన, నేను నాన్ వెజ్ వండేటప్పుడు ఇట్లా క్లోజ్ చేస్తా డోరు, మ్యాక్సిమం మొత్తం చేస్తా, కొంచెం చిన్న క్లో ఓపెన్ చేసి పెడతా అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ చేసేటప్పుడు ఎందుకో నాకు అంతగా నచ్చదనమాట. ఇంకా మా వారు దీపారాధన చేసి వెళ్ళారు ఊరికి. సో ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది. చెప్పినా కూడా నేను చాలా బ్లాగ్స్లో కూడా చూపించిన, అందుకే ఇంకా నేనేమి నేను రైస్ కూడా ఇది ఏమంటారు వాటరు వంపను అనమాట. వంపకుండానే అట్లనే దమ్ చేస్తా. ఆ వాటర్ అక్కడికక్కడికి బరాబర్ పెట్టేస్తా. ఇంకా దగ్గరికి అవుతున్నదనక ఇదిగో చూడండి, ఇట్లా రైస్ పోసుకొని మంచిగా అన్నీ వేసుకుంటా. నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్ ఇందాక వేయించుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి మళ్ళీ కొత్తిమీర, పుదీనా మంచిగా పైనుంచి వేసుకొని ఒక్క టెన్ మినిట్స్ మంచిగా మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకుంటా అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా chicken తీసి బేషన్లో వేసుకొని ఇంకా ఇవన్నీ కారం, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి. మిరియాల పొడి వైట్, బ్లాక్ రెండు వేసుకోవచ్చు. నా దగ్గర బ్లాక్ పెప్పర్ పొడి మాత్రమే ఉంది, ఆ పౌడర్ వేసేసుకుంటున్నా. ఇంకా సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అదిగో చూపించినంత కొంచెం హాఫ్ స్పూన్ అంతే. మనం ఉప్పు వేసు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ ఉప్పు కొంచెమే వేసుకోండి. ఇప్పుడు ఇందాక చెప్పినా కదా అవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఎగ్, ఒక ఎగ్ ఇది కూడా ఇదంతా కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి ఒక five minutes. Already Manchurian chickenmanchurian కూడా ఉంది మన ఛానల్లో, అందుకని అంతగా ఎక్స్ప్లెయిన్ ఏం చేయట్లేను అనమాట. మ్యాక్సిమం చెప్తున్నా చూడండి. సో అట్లా పక్క పెట్టుకున్నా కదా. ఇప్పుడు cornflour and maida, maida two maida half half spoon అయితే కార్న్ఫ్లోర్ ఒక స్పూన్, లేదా మైదా స్పూన్ అయితే ఈ కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ అట్లా వేస్తూ ఉంటా. కార్న్ఫ్లోర్ ఎక్కువ తీసుకుంటా. మైదా ప్లేస్లో బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. అయితే ఆయిల్ పెట్టుకున్నాక మనం వేసుకునే ముందు అదిగోండి ఆయిల్ అంతే, ఆ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను నేను. ఆయిల్ పెట్టుకున్నాకనే ఇది ఈ ఈ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. మనం ఇంకా వేసుకుంటాము మంచూరియా, మనం మంచూరియన్ పీసెస్ chicken అదే chicken పీసెస్ ఆయిల్లో వేసుకుంటాం అనంగా ఇది చేసుకోవాలన్నమాట. ముందే కలిపి పెట్టుకోవద్దు. ఏంటి మైదా ఉన్ను ఇది ఇందాక కార్న్ఫ్లోర్, ఈ రెండు కలిపి మాత్రం పక్క పెట్టుకోవద్దు. కలిపి దేనికి పక్క పెట్టుకుంటారంటే పకోడీకి పెట్టుకుంటారు. అట్లా పకోడీకి అయితే పెట్టుకోవచ్చు, కానీ మంచూరియాకి ఇట్లా పెట్టుకో. ఎమ్మటే ఇలా ఆ పౌడర్స్ వేసుకోగానే మనం ఫ్రై చేసుకుంటే మంచిగా ఇట్లా ఏమంటారు క్రంచీగా వస్తుంది అనమాట, పీస్ బాగుంటుంది. ఇంకొకటి వేయించుకునే ముందు కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే అంత లోపల వరకు కుక్ అవుతుంది. ఇంకా అదే విధంగా ఇందాక చూపించిన విధంగా అన్నీ వేయించి తీసి పక్కకు పెట్టుకున్నా. ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి పోపుకైతే. నా దగ్గర వెల్లుల్లి లేదు, సో ఇంకా నేను ఉన్నాయి మాత్రమే ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే చేస్తూ ఉంటా. ఆనియన్స్, క్యాప్సికమ్ ఇవి వేసుకొని, ఈ క్యాప్సికమ్ మూడు రకాలు ఉంటాయి కదా, ఆ మూడు రకాలు కూడా వేసుకోవచ్చు, రెడ్, ఎల్లో అట్లా. నా దగ్గర ఇది ఒకటే గ్రీన్ ఉంది కాబట్టి అది వేసేసిన. చూడండి ఇదిగో ఇట్లా వేయించుకున్న మంచిగా పీసెస్. పిల్లల మందమే అనమాట, నేను ఎక్కువ చేయట్లేను, అందుకే హాఫ్ కేజీ తెప్పించిన. ఇవన్నీ ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం. ఇంకా సాస్లు సాస్లు నేను ఏం చేస్తాను అంటే అన్నీ కలుపుకొని పెట్టుకుంటా. సోయా సాస్, టమాటా సాస్, వెనిగర్, మన షేజ్వాన్ సాస్, ఇవి ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా వేస్తా కానీ ఈ ఇంట్లో ఉన్నాయి మాత్రమే ఇట్లా బౌల్లో వేసుకొని కలుపుకొని ముందే పక్క పెట్టుకుంటా. అండ్ పోపుకి మళ్ళీ బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. వైట్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటుంటే వేసుకోండి. నేను ఇంకా ఇది ధనియాల పొడి ఎట్లయితే మిక్సీ పట్టి పెట్టుకుంటానో పెప్పర్ పౌడర్ కూడా అట్లా మిక్సీ పట్టి పెట్టుకుంటాను అనమాట ఒక బాక్స్లో. ఇంకా సాస్లు వేసుకొని పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా ఇదే ఇప్పుడు వేసుకున్నాం కదా ఆ బౌల్లో, ఆ బౌల్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని నీళ్ళు అది కూడా అట్లా వాటర్ కలుపుకొని పెట్టుకున్నా, ఆ వాటర్ కూడా పోసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే ఈ ప్లేస్లోనే మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా అట్లనే అంతే. ఇంకా chicken పీసెస్ వేసుకోవడమే. Yummy yummy chickenmanchuriyanbiryani అయితే రెడీ అయిపోతుంది. ప్రస్తుతానికైతే మంచూరియా రెడీ అవుతుంది. సో ఇట్లా ఇట్లా చేసుకోండి, బాగుంటుందండి నిజంగా. ఎప్పటి నుంచో చేస్తున్నాను నేను ఇట్లా. కొంచెం రిస్కే, కాకపోతే మనం ఇంకా పిల్లలకి ఇష్టం కాబట్టి రెండు ఒకటేసారి, అటు దమ్ అవుతుంటుంది బిర్యానీ, ఇటు మంచూరియా రెడీ అవుతుంటుంది. అట్లా చూడండి ఎంత బాగుందో చూడడానికి, వేడి వేడి చికెన్ మంచూరియా ఇట్లా కూడా తినచ్చు. కాకపోతే ఇంకా అట్లా ఎక్కువ నేను ఎప్పుడు తిన్నా అంటే ఒకసారి పెళ్ళయ్యాకనో మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు ఒకసారి మా వారు తినిపించారు chickenmanchuriyanbiryani అని. అసలు అప్పటి నుంచి ఇంకా నేను ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఇదిగోండి చూడండి ఇంకా దమ్ అయిపోయింది. ఈ రైస్ వేసుకుంటా అనమాట ఇప్పుడు బౌల్లో, ఒక చిన్న బౌల్ తీసుకుంటా. ఆ బౌల్లో ఈ చి మంచూరియన్ పీసెస్ తీసుకొని ఈ ఉన్న రైస్ ఉంది కదా ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ పై పైన తీసుకోవచ్చు, లేదంటే అట్లా మన ఫ్లేవర్ కావాలనుకుంటే కింది నుంచి కూడా తీసుకోవచ్చు అనమాట. దమ్ చేసిన ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ కూడా తీసుకొని కూడా మనం పైన వేసుకోవచ్చు. అందుకే చెప్తున్నా కొంతమందికి ఇష్టం ఉండదు, ఓన్లీ నాకు ఈ మంచూరియన్ ఫ్లేవరే కావాలి అని అనుకునే వాళ్ళకి బగారా రైస్ ఉడికించుకోండి. Bagara rice with chicken Manchuria ఇట్లా కూడా బాగుంటుంది. నేను అట్లా కూడా వేస్తూ ఉంటా అప్పుడప్పుడు, చూపిస్తాను మన వ్లాగ్స్లో అప్పుడు అది కూడా. అది కూడా అట్లా స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని కొద్దిసేపు అట్లా వదిలేయాలి బౌల్. వదిలేసాక ఇదిగో చూడండి మంచి ఇట్లా ప్లేట్లోకి బోర్లిచ్చుకుంటే సూపర్, ఇంకా రెడీ అయిపోయినట్టే. చూడండి అట్లా జస్ట్ ఇట్లా ట్యాప్ చేసుకుంటే బౌల్ తీసేస్తే ఇంకా చూడండి ఎంత యమ్మే, చూడడానికైతే భలే ఉంది, తినడానికి కూడా మస్తు ఉంటుంది అనమాట. మస్తు ఉంటుంది కాదు ఉంది. సో ఇట్లా అండి నేనైతే ఇట్లనే చేస్తుంటా మా ఇంట్లో నార్మల్ కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే ఇట్లా చేస్తూ ఉంటా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇట్లా కూడా తినేసేయచ్చు మంచిగా, ఎందుకంటే మనం రైస్ వాటర్లో అన్ని ఫ్లేవర్స్ కలుపుకున్నాము, చప్పగా ఉండదు ఏముండదు, అంతా బాగుంటుంది అనమాట, పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకా కావాలనుకునే వాళ్ళు చికెన్ దమ్ బిర్యానీ పీస్ కూడా అదొకటి యాడ్ చేసుకొని కూడా మంచిగా కలుపుకొని తినచ్చు. నిమ్మకాయ విత్ ఆనియన్స్ యమ్ ఉంటుంది అనమాట. ఇట్లా ఈసారి ట్రై చేసి చూడండి. Thank you thank you for watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe, like, share, comment. Chickenmanchuriyanbiryani ready.